పౌలు సీలలు కూడా ఏమండి, పౌలు సీలలు బాగా కొట్టబడి, బెత్తాలతో కొట్టబడి, చర్మమంతా చిట్లిపోయి రక్తము స్రవిస్తూ ఉంటే కాళ్ళకి బొండలేసి ఆ చెరసాల్లో లోపల చీకటి కొట్లో పడేశారు. పడేస్తే వాళ్ళు ప్రశ్నించలే, ప్రభువా నీ సేవ కదా మేము చేస్తున్నాం, నీ సువార్తే కదా ప్రకటిస్తున్నాం, నీ కొరకు ఎంతో ప్రయాసపడి ప్రయాణాలు చేసి ఎన్నో చోట్ల తిరిగి సువార్త ప్రకటిస్తున్నాము, మాకెందుకు ఈ శ్రమ అని చెప్పి దేవుని మీద సనగలా, దేవుని ప్రశ్నించలేదు. ఆ చీకటి కొట్లు అంటే చెరసాల్లో వేయబడినప్పటికీ, ఆ బొండలతో బిగించబడినప్పటికీ, ఇదిగో కొట్టబడి రక్తం స్రవిస్తున్నప్పటికీ దేవుని స్తుతించడం ప్రారంభించారు వాళ్ళు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది అంటున్నాడు, మే క్రీస్తు యేసు నందు మీ విషయంలో అది దేవుని చిత్తం, మీరు ఆయన్ని స్తుతించడము ప్రతి సమయంలో, ప్రతి విషయంలో నీ పరిస్థితి ఏదైనప్పటికీ ఏం చేయాలి? మనం దేవుని స్తుతించాలి. వారి వలె మీరు సనగకూడి. ఏం చేయాలంటే దేవుని స్తుతించండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.